హాయ్ అండి, నేను మీ మానస. చూస్తున్నారు కదా, కర్రీ సూపర్గా ఉంది కదండి. సో ఇది క్యాప్సికం టమాటో మసాలా కర్రీ అండి. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. దీని ప్రాసెస్ ఏంటో, దీన్ని ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దామా మరి. అందరికీ welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ కర్రీ అనమాట. అదేనండి క్యాప్సికం టమాటో మసాలా కర్రీ అయితే చేయబోతున్నాను. అది నేను ఎలా చేస్తానో చూసేయండి. సో చాలామంది తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళైతే పక్కాగా చూసి ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో దానికి కావాల్సినవన్నీ నేనైతే రెడీగా పెట్టుకున్నాను, చూసేద్దామండి ఒకసారి. చూస్తున్నారు కదా, చక్కగా నేను కర్రీకి కావాల్సిన ఒక పావు కిలో క్యాప్సికం అయితే తీసుకున్నానండి. చూస్తారు కదా ఎంత బాగున్నాయో, చాలా చక్కగా నాకైతే చాలా ముచ్చటగా అనిపిస్తుందండి. అలాగే పల్లీలండి, జీలకర్ర, నువ్వులండి, అలాగే కొంచెం ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, టమాటాలు మెయిన్ ఆ గ్రేవీకి మంచి టేస్ట్ అనమాట. అలాగే రెండు ఉల్లిపాయలు, మనకి ఇష్టమైతే కొత్తిమీర ఓకే, లేదంటే పక్కన పెట్టేయచ్చు అనమాట. సో ఇదండి. ముందైతే మనం క్యాప్సికమ్స్ అవన్నీ కడిగేసుకొని అయితే కట్ చేసుకుందామండి. సో ముందుగా అయితే వీటిని కడిగేసుకుందామండి. నీట్గా కడిగి పక్కన పెట్టేసుకుందాం. కట్ చేసేసి చక్కగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకుందామండి. చక్కగా మనకి అంటే ఏ సైజులో కావాలో అట్లాగా. ముందుగా అయితే క్యాప్సికమ్ అండి ఇట్లా కట్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్నవి కదా. చక్కగా నాలుగు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. నేనైతే ఇవి తీసేస్తున్నానండి ఇలాగా. చక్కగా ఇలా నాలుగు ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ముక్కలు అయితే ఇట్లా చక్కగా కట్ చేసుకున్నానండి. ఉల్లి ఉల్లిపాయ టమాటా కూడా చక్కగా ఇలా అయితే కట్ చేసుకున్నాను నేను. స్టవ్ వెలిగించేసి కర్రీ చేసుకునే దాంట్లో అయితే నేను సరిపడా ఆయిల్ అయితే పోస్తున్నానండి. కొంచెం అంటే మరీ ఎక్కువ కాకుండా సరిపడా ఉంటే బాగుంటుందండి టేస్ట్. నేను మూడు స్పూన్లు అయితే తీసుకున్నానండి ఆయిల్. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. చక్కగా ఇవి ఒక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గించుకున్న తర్వాత ఇంకా మనం టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, చక్కగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి.
ఒకసారి మొత్తం ఇట్లా కలిపేసుకుందామండి. సో ఇప్పుడు ఇవి చక్కగా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించేసుకుందామండి. ఈలోగా మనం మసాలాకైతే రెడీ చేసుకుందాము. నేను మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. జీలకర్ర వేసేసుకున్నాను, అలాగే ధనియాలు, పల్లీలు. అంటే నేను పావు కేజీ కర్రీ కదా చేస్తున్నా, సో దానికి సరిపడా అయితే వేస్తున్నాను. అలాగే తెల్ల నువ్వులు. సో ఇవైతే మంచి టేస్ట్ వస్తుందండి, మామూలుగా ఉండదు కూర అయితే. ఇప్పుడు నేను ఇప్పుడైతే మిక్సీ అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలాగైతే బరక బరకగా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మెత్తగా అయితే పట్టేసుకుందామండి. చూసారు కదా, మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టేసానండి. ఇప్పుడు మనం టమాటాలు ఎంతవరకు మగ్గాయో చూసేద్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే మనం క్యాప్సికం కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందాము. మొత్తం చక్కగా కలిసిపోయేలాగా కలిపేసుకున్నాం కదా మనం క్యాప్సికం ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు, బాగుంటుందన్నమాట. నేనైతే సరిపడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలాగా మొత్తం చక్కగా కలిపేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించేసుకుందామండి. చక్కగా ఉడికిపోద్ది అనమాట. సో ఇప్పుడైతే మనం ఇందాక మసాలా చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ లాగా, ఇప్పుడు దాన్ని అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇలా అయితే పోసేసుకుంటున్నాను అనమాట. అలాగే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని పోసేసుకుందామండి. సో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం ఇలాగా. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా మంచి స్మెల్ తోటి అయితే రెడీ అవుతుందండి కర్రీ. ఇప్పుడు మనం మసాలా కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకుందామండి. చూసారు కదా చక్కగా చూసారు కదా చక్కగా రెడీ అయిపోతుందండి. ఇంకా రెండు మూడు నిమిషాలు అయితే మగ్గించేసుకుంటే కూర అయితే రెడీ అయిపోద్దండి. ఎర్రగా ఎందుకు. సో ఇప్పుడైతే చూసారు కదా చక్కగా రెడీ అయిపోయిందనమాట కర్రీ. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా అయితే వచ్చిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది కర్రీ. సో టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎప్పట్లానే మేము చేసుకునే విధానంలోనే మీకైతే చూపించాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరికీ బాయ్ ఫ్రెండ్స్.